హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈ రోజైతే నేను బీట్రూట్ కర్రీ ఎలా చేయాలి, చాలా ఈజీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేట్టు అనేది నేను చూపిస్తున్నాను. ఇదైతే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసే ప్రాసెస్లో అయితే నేనైతే ఒక అర కేజీ అయితే బీట్రూట్ తీసుకున్నాను. అయితే పీల్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ ఉంటుంది. ఇందులో అయితే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. అందులో నేనైతే పోపు అయితే యాడ్ చేశాను. పోపు కొంచెం వేగాక అందులో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ముందే చెప్తున్నాను, ఈ కర్రీలో అయితే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువైపోతుంది ఊరకనే. ఉల్లిపాయ కొంచెం మగ్గినాక అందులో మనం కోసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. జ్యూస్ చేసిస్తే అస్సలు అయితే తాగట్లేదు పిల్లలు, ఎలా చేసిస్తే చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. అందుకైతే నేను ఎప్పుడూ అయితే ఇలానే చేస్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది. వెంటనే నేను ఇందులో అయితే సాల్ట్ అయితే యాడ్ చేశాను. ముక్క అయితే తొందరగా మెత్తబడిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది. ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుదామండి. ఆవిరికైతే తొందరగా మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకో 5 మినిట్స్ అట్లానే మూత పెట్టుకొని మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ప్రాసెస్ ఏం అంత పెద్దగా ఉండదు. ఇలా అయితే చేస్తే చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా. చూడండి, ఇప్పుడు ఇందులో అయితే నేను 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం దంచి అట్లా వేసాను. ఇందులో మసాలాలు ఏమీ వేసుకోరు, ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులో నేనైతే 1 స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోండి. కర్రీ అసలు తీయగానే ఉండదు, మనం కారం వేసుకుంటాం కదా దానివల్ల. చూడండి, నేను వేసింది 3 స్పూన్సే, కానీ ఆయిల్ అయితే చూసారా ఎలా తేలిందో పైకి. అందుకే ఆయిల్ అయితే చూసేసుకోండి.
అంతేనండి, బీట్రూట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.